ఒక సినిమా చేయాలి, జనాల ముందుకు రావాలి అంటే కష్టం అనేది non negotiable. So I think we are no different. కాకపోతే ఎందుకు శశివదనేని నేను స్పెషల్‌గా చూస్తున్నాను? ఒకటి, నా కెరియర్‌లో హిట్ చేసిన తర్వాత నాకు చాలా మంది ఇంకా చాలు పోలీస్ క్యారెక్టర్స్ ప్యాంట్ షర్ట్స్‌లోనే చూడాలా అని చాలా చెప్పేవాళ్ళు. <clears throat> I think అది బ్రేక్ చేయడానికి నాకు కరెక్ట్ ఆపర్చునిటీ శశివదనే. అది కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళకి, స్టేజ్ మీద నుంచున్న ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క బ్యాక్ స్టోరీ ఉంది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్‌లో చాలా సాక్రిఫైస్ చేసి ఇక్కడి వరకు వచ్చారు. ఇక్కడున్న ఎవ్వరికీ బ్యాక్‌గ్రౌండ్ లేదు. Still they are standing here together as a whole, and I think that itself is a very big success. అది మా టీమ్ అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ కంపల్సరీ ఇది అందరూ చెప్తారు, నేను చెప్తున్నాను అని అనుకోకండి. బట్ కంపల్సరీ తెలుగు ఫిల్మ్స్‌లోనే <laughs> చెప్పాలంటే భయమేస్తుంది. ఒక మంచి క్లైమాక్స్ అవుతుంది. అందరూ ఓ క్లైమాక్స్ బాగుంది అనుకుంటారు. ఇంతకన్నా ఎక్కువ పెద్ద హైప్ నేనేమి ఇవ్వట్లేదు. కానీ అదర్ దాన్ that ఒక మంచి గోదావరి స్టైల్ తెలుగు లవ్ స్టోరీ. గోదావరి నాకు చాలా ఇష్టం. యాక్సెంట్ కానీ ఏదైనా ప్రేమ అంటే గోదావరి. అది మా సినిమాలో ట్రాన్స్లేట్ అవుతుంది. మీరు 10th October చూడండి. సినిమా మంచి హిట్ అయ్యి సక్సెస్ మీట్ అయితే ఈ రోజు నేను చెప్పిన సర్ప్రైజ్ గురించి ప్రూఫ్ ఆ రోజు నేను ఇస్తాను. అదర్ దాన్ that అందరి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. Thank you so much. 10th October Shashivadane in the theatres.